ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. మీనరాశి జాతకులు ద్వితీయార్ధములో వాహన ప్రయాణములు చేసేటప్పుడు ఆగస్టు మాసములో చాలా జాగ్రత్త అవసరం. అసందర్భంగా ప్రమాదాలు జరుగుతాయి. న్యాయ వ్యవస్థతో పోరాడాల్సి వస్తుంది. మీరు చెయ్యని తప్పుకి ఎవరి దగ్గరైనా తలదించుకోవటం అవమానకరం. ఆప్తులు, బంధుమిత్రులు అందరూ కూడా కొంత హేళనగా మాట్లాడవచ్చు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. వివాహము కానటువంటి మీనరాశి జాతకులకి ద్వితీయార్ధములో యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. ప్రేమ వ్యవహారములకి దూరంగా ఉంటూ తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాన్ని చేసుకుంటాం స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచిది. ఈ కాలం పిల్లలు ఇంతే అని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళని వెనక్కి వేసుకురాకూడదు. తప్పనిసరిగా వారికి చెప్పాలి. మన యొక్క సాంప్రదాయాలని, మన యొక్క విధి విధానాలని పిల్లలకు మొదటి నుంచే నేర్పిస్తే తప్పు చేసేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. పర్వాలేదులే అని గనక తల్లిదండ్రులు అంటే అది రేపు పొద్దున మన యొక్క ప్రమాదానికి గురవుతుంది. దుఃఖము ఎవరు పట్టించుకుంటున్నారులే అని అనుకోకూడదు. నీ అంతరాత్మకి నీకు తెలియాలి, నీ ఇంటి ఆచారం ఏంటి, నీ శరీర ఆచారం ఏంటి అని. ఈ ఆచార వ్యవహారాలకి దూరముగా ఉన్నట్లయితే భ్రష్టు పడతాము, కష్టాలని కొని తెచ్చుకుంటాము. కాబట్టి అటువంటి ప్రేమ వ్యవహారాలకి దూరముగా ఉండాలి. మీనరాశిలో ఉన్నటువంటి జాతకులు స్త్రీలు కానీ పురుషులు కానీ తప్పనిసరిగా నవగ్రహ దర్శనము చేయటము, చంద్రుడికి ప్రీతికరమైనటువంటి బియ్యాన్ని బ్రాహ్మడికి దానము చేయటము, అలాగే నవగ్రహాలకి ప్రీతికరమైనటువంటి పుష్పాలని వాటికి సమర్పణ చేయటము, నవగ్రహ స్తోత్ర పారాయణ చేయటము, ఆదివారము పూట నవగ్రహాలని మనసులో ధ్యానము చేసుకుని ఆవుకి లేదా పేదవారికి అన్నదానము చేయటం, ఆవుకైతే గడ్డి ఇత్యాది గ్రాసములు దానము చేయటము, పేదవారికైతే అన్నము దానము చేయటము, భోజన పదార్థాలని దానము చేయటము ఉత్తమము. ఈ విషయాలని బాగా దృష్టిలో పెట్టుకోండి. గోసేవని చెయ్యండి, అన్నదానము చెయ్యండి. మీరంతా కూడా నవగ్రహముల యొక్క బాధల నుంచి బయటపడండి, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మి యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే ఇరవై ఏడు హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే రెండు లేదా మూడు జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సెప్టెంబర్ రెండో తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. యాభై కుటుంబాలకి అంటే భార్యాభర్త చొప్పున యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి వెయ్యి నూట పదహారులుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు.
ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. పది కేజీల వెండికి ప్రస్తుతం ఐదు కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా ఐదు కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి డెబ్భై వేలు ఉండేది, ఇప్పుడు తొంభై ఐదు వేల చిలుకైంది. దగ్గర దగ్గర లక్ష రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. యాభై ఒక్క గ్రాములు ఇవ్వదలుచుకుంటే ఐదు వేల నూట పదహారులు, అలాగే నూట ఎనిమిది గ్రాములు ఇవ్వదలుచుకుంటే పదివేల ఐదు వందలు, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.